హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ, 2BHK property అండి. మన వీడియోకి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్కి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో తక్కువ బడ్జెట్కి వచ్చే ప్రాపర్టీస్ని వెంటనే ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఈరోజు ఒక మంచి లొకేషన్లో మీకు 2BHK bedroom అండి. ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ప్రాపర్టీ చాలా నీట్గా ఉంది. అది కూడా చిన్న బడ్జెట్లో డబుల్ బెడ్రూమ్ హౌస్ కావాలని చాలామంది చూస్తూ ఉంటారు. కానీ రేర్గా వస్తాయండి డబుల్ బెడ్రూమ్స్. చాలామందికి తక్కువ బడ్జెట్లో తీసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా కోరిక ఉంటుంది. కానీ తక్కువ బడ్జెట్లో 2BHK bedroom అంటే చాలా కష్టం, మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు మీకు 2BHK bedroom, అది కూడా మంచి ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి, చాలామందికి చాలా బాగా యూజ్ అయ్యేటువంటి ప్రాపర్టీ అండి. లాస్ట్ వరకు చూడండి వీడియోని. ప్రాపర్టీ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఎలివేషన్ మొత్తం కూడా ఒకసారి చూడండి. హౌస్ ముందు మీకు ఎంత బాగా నీట్గా స్టెప్స్ కావచ్చు, అట్లాగే మనకు మెయిన్ డోర్ కావచ్చు, మొత్తం కూడా చాలా నీట్గా ఎలివేషన్ మొత్తం కూడా చాలా బాగా నీట్గా చేసేస్తున్నారు. బాగుంది ప్రాపర్టీ అయితే. 2BHK bedroom అండి ఇది. ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో మాత్రమే లోన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఏ బ్యాంక్ అయినా సరే ప్రైవేట్ బ్యాంక్ మాత్రమే లోన్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి. గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ అయితే రాదు, ఎందుకంటే సింగిల్ డాక్యుమెంట్ మీద రిజిస్ట్రేషన్ అయినటువంటి ప్రాపర్టీ. ఇంటి ముందు కూడా మీకు 25 ఫీట్ సిమెంట్ రోడ్ అయితే ఉందండి. మీకు జస్ట్ 1 ఇయర్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి జస్ట్ 1 ఇయర్ అయింది. పిల్లర్స్ కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చాడు. ఎందుకంటే మీకు 9 అంకణాల సైట్లో 9 అంకణాలు ఫుల్ కన్స్ట్రక్షన్ కాబట్టి మీకు ఉన్న సైట్లోనే నీట్గా చాలా బాగా నీట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. POP ceiling కూడా మీకు చాలా బాగుందండి. అట్లాగే డబుల్ బెడ్రూము, మీకు డబుల్ బెడ్రూమ్లో మీకు అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 25 ల్యాక్స్ చెప్తున్నారండి, 25 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చి ప్రాపర్టీ చూసి మేము తీసుకుంటామండి, మాకు నచ్చింది ప్రాపర్టీ అంటే డైరెక్ట్ హౌస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే నేను బార్గెన్ కూడా చేపిస్తానండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి థర్డ్ మైల్, మైపాడు గేట్ దాటి వెళ్ళిన తర్వాత మనకు మూడో మైల్ వస్తుంది. మూడో మైల్కి దగ్గరలో వస్తుందండి. మూడో మైల్లో అయితే రాదు ఈ ప్రాపర్టీ. మూడో మైల్కి జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో మనకు ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ప్రాపర్టీ డైరెక్ట్గా మీరు వస్తే తీసుకెళ్ళి మిమ్మల్ని డైరెక్ట్గా ప్రాపర్టీ అయితే విజిట్ చేపిస్తాను. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్ వస్తుంది. ఈ నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రాపర్టీ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోబాకండి. తక్కువ ప్రైస్లో చాలామంది ప్రాపర్టీ కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ప్రాపర్టీస్ మంచి మంచి ప్రాపర్టీస్ దొరకాలంటే ఎప్పుడో రేర్గా వస్తుంటాయని అన్నీ మీకు రేకులు ఇల్లులు లేదంటే సైట్ రేటుకు వచ్చే ప్రాపర్టీసే మీకు 25 లక్షలు 30 లక్షలు చెప్తున్నారు. ఇప్పుడు ఉండే పొజిషన్లో సైట్ కూడా కొనలేని పరిస్థితిగా ఉంది. అంత కాస్ట్గా పెరిగిపోయాయి రేట్లు కూడా. మీకు మంచి రీజనబుల్ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోబాకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు వెంటనే మాకు స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.